ఈరోజు ఒక చిన్న ప్రయోగం చేస్తున్నాం, ఇది కొనసాగిద్దాం జీవితకాలం.
ఓకే.
అంటే మధ్య మధ్యన సమయం దొరికినప్పుడు.
హ్మ్. వీలైనప్పుడు.
ఆర్ట్ లేకపోతే లైఫ్ లేదు కదా.
హ్మ్.
సో ఇంట్లో రకరకాల పనికిరాని విషయాల్ని పట్టించుకునే బదులు కొంచెం ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని art is important.
హ్మ్. హ్మ్. Art is life.
Important. So మన లైఫ్లో కొంచెం ఆర్ట్ని welcome చేస్తే మన మైండ్ ఒక దానికి లగ్నం చేయడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో పెన్సిల్ ఉంటే పెన్సిల్, పేపర్ ఉంటే పేపరు, లేకపోతే నోట్బుక్, పెన్ను, లేదా ఎక్కడన్నా రోడ్డు మీదకి వెళ్తే బస్సు రాలేదు, అక్కడ చిన్న నేల ఉందో కట్టెపుల్ల తీసుకుని ఏదో బొమ్మలు ఏదో రాతలు ట్రై చేయడానికి ఒక చిన్న ఐడియాస్ ఇద్దామని చిన్న చేస్తున్నా.
హ్మ్. కిచెన్‌లో ప్లాట్‌ఫార్మ్ ఉంటే వాటర్ పడితే వాటర్ తోటి, బియ్యంతోటి ఇష్టం.
విజువల్ పాడ్కాస్ట్. నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం.
హ్మ్.
So art is part of life.
హ్మ్.
ఇది ఒక చిన్న ఉపోద్ఘాతం ఇచ్చి
హ్మ్.
సో మీరు కూడా మాట్లాడవచ్చు.
హ్మ్. బుద్ధుడు.
బుద్ధుడు మనిషి అనుకుంటే భూమి మీద ఉన్నాడు.
ఒక హ్మ్. హ్మ్. హ్మ్.
సో భూమి అంటే బిల్డింగ్ వేసుకుందాం ఇట్లా.
హ్మ్.
సో మనం చిన్న ట్యూటోరియల్ లాంటివి చేద్దాం.
హ్మ్.
అంటే బొమ్మలు ఎట్లా వేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు దీనికి బిల్డింగ్స్ అంటావు, ఇట్లా ఇట్లా చుక్కలు పెడితే బిల్డింగ్ లాంటి ఫీలింగ్ వచ్చేసింది చూడు.
హ్మ్. ఇట్లా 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 బిల్డింగ్. అవును. కరెక్ట్. అపార్ట్‌మెంట్స్. హ్మ్.
ఆ తర్వాత మనకు తెలిసిన చిన్న చిన్న లైన్స్ వేసుకుంటే ఒక చిన్న డిజైన్ ప్యాటర్న్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
దీనికే ఒక గీత గీస్తే ఒక డివిజన్ వచ్చింది.
దానికో డిజైన్.
సో ఈ హార్మోని రావడం కొంచెం టైం పట్టొచ్చు, కానీ చేస్తుంటే వస్తుంది.
హ్మ్. ప్రాక్టీస్.
అయిపోయింది. ఆ తర్వాత కొంచెం అందం కోసం నేను ఏం వేస్తున్నా చెప్పండి చూద్దాం. గెస్.
ఒక సూర్యుడు.
సూర్యుడు, చంద్రుడు.
కాదు.
డిజైన్.
హంసలు.
హంస.
ఇదేదో బాగుంది కదా, guess what I'm drawing.
ఏ
ఇది ఒకటి ఆడుకుందాం, బాగుంది.
ఇప్పుడు బర్డ్స్ ఇక్కడ.
ఇప్పుడు ఇది పోసిన కదా, ఏం వేస్తా గెస్ చేయండి.
Water fall.
కాదు.
కాదు,
చెట్లు. దాని వింగ్స్.
దాని ఫెదర్.
ఫెదర్.
సో చూడు, అన్ని మనచే అది రకరకాలుగా మేనిఫెస్ట్ అవుతుంది చూడు.
ఆ! మ్యాచ్ చేద్దాం.
మేనిఫెస్ట్ అవుతుంది కదా. ఆ తర్వాత
బర్డ్స్.
బర్డ్స్. ఇప్పుడు నేను ఏం వేస్తే ఇట్లా అంటే ఏమవుతుంది చెప్పి. ఇట్లా అంటే
క్లౌడ్స్.
క్లౌడ్స్.
క్లౌడ్స్ అవుతుంది.
మేము ఎట్లా ఇస్తాం?
అను నువ్వు కూడా.
బర్డ్స్ అయితే.
బర్డ్స్ ఇప్పుడు మనకేంది రిలేటివ్ రిలవెంట్గా ఉండాలి.
రిలేట్, ఓకే.
ఇప్పుడు క్లౌడ్ అంత ఉందంటే బ్లడ్ అంత పెద్ద ఉందనుకో, అది డైనోసార్ ఎగురుతున్నట్టు ఉంటుంది.
<laughs>
అంటే కాకుండా ఇప్పుడు ఈ డ్రాయింగ్కి బర్డ్ ఇటు ఉండాలి అంతే.
ఓకే ఓకే బర్డ్స్ అయితే ఓకే.
ఇప్పుడు ఇదంతా బర్డ్స్ అయితే అంటే దాని సైజెస్ కూడా ఇంపార్టెంట్ కదా.
Okay okay.
అట్లా Cloud.
Okay. Cloud.
So life అనేది వెరీ బ్యూటిఫుల్ అని చెప్పడానికి వచ్చింది డ్రాయింగ్. ఇప్పుడు జీవితం ఒక ప్రయాణం అంటే దీన్ని ఎట్లా ట్రాన్సిషన్స్ తీసుకురావచ్చు? ఇట్లా ఇసుకని లాగావు, లాగి కొంత చెరిపేసావు ఇట్లా.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు వేసిన క్లౌడే
కొంచెం అది.
సీనరీ మొత్తం మారిపోయింది అసలు.
Okay okay.
ఆ తర్వాత ఇసుక ఇట్లా పట్టుకొని ఇట్లా అని ఇట్లా చిన్న చుక్క పోసిన, ఇలా అని చుక్క పోసిన తర్వాత ఈ చుక్కని నువ్వు ఇసుక ఇట్లా జరుపు,
చెట్టు.
అదే బ్రాంచ్ లాగా.
ఒక చిన్న నీకు ఆ విజువల్గా చాలా ఓ ఫీల్ వస్తుంది.
ఓకే.
Palm tree.
Palm tree. తర్వాత ఒక మనిషి నడుస్తున్నాడు, మనిషిలాగా అనిపించక్కర్లే, మనిషికి ఒక తలకాయ ఉంటుంది అయిపోయింది, మనిషికి ఒక బాడీ ఉంటుంది అయిపోయింది, రెండు కాళ్ళు ఉంటాయి అయిపోయింది, ఇటు ఇట్లా అంటే అయిపోయింది.
ఓ.
మీరేం చూద్దాం. ఫస్ట్ నీకేం చెప్పినా తలకాయ ఏమన్నా నువ్వే
ఓకే.
ఇట్లనే ఉంటారు స్టూడెంట్స్ కదా. అంటే నేను చెప్పింది అసలు ఏం చేస్తున్నాడు, అసలు ఏందో చేస్తున్నాడు అసలు.
చూడు.
మొత్తం విమానం ట్రైనింగ్ అయినా పైన ఆటో కొనుక్కున్నట్టు వాడు. అంటే అందులో ఆటో పైలట్ ఆప్షన్ ఉంది.
ఏ ఇసుక ఫస్ట్ టైం కదబ్బా పట్టుకున్నాం.
ఓకే నైస్. ఇప్పుడు ఇదే అమ్మాయిని చేయాలనుకో,
ఆ,
జుట్టు.
ఏ.
మగవాడు అనుకో ఈ ఛాతీ భాగం పైన ఎక్కువ వేయాలి, అమ్మాయి అనుకో ఈ కింది భాగం పైన ఎక్కువ వేయాలి, అంతే.
ఆ, ఓకే.
వేస్తే అది ఆటోమేటిక్గా అమ్మాయిలా అనిపిస్తుంది.
సరే, ఓకే.
తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడుంది అంటే ఇట్లా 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 అన్నాను, ఒక చిన్న ఫ్లవర్స్ లాగా అనిపిస్తుంది. ఇట్లా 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 ఐదు పెట్టు, పెట్టి ఇట్లాను.
5 పెట్టాలి. ఓకే. నెయిల్స్ అడ్డం వస్తున్నాయి నాకు.
సో ఫ్లవర్స్. తర్వాత ఈ 5,000 ఇట్లా పెట్టి ఇలా ఇలా అనుకో, ఒక చిన్న గడ్డి లాంటి ఒక ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇట్లా హండ్రెడ్స్ ఆఫ్ చిన్న చిన్న టెక్నిక్స్ అన్నీ కలిపితే ఒక ఆర్ట్ ఫామ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో చేసిన అదే బ్రష్, ప్యాబ్లో పికాసో చేసిన అదే, నువ్వు చేసిన అదే బ్రష్, కానీ లోపల టెక్నిక్ ఉంటుంది. ఏది ఎట్లా వాడాలి, ఎట్లా కదిలియాలి, ఎంత అప్లై చేయాలి, ఎట్లా కంబైన్ చేయాలి, అక్కడ నీకు ఒక మ్యాజిక్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకేదన్నా నేను ఒకటి వేస్తా, గెస్ట్ చేయండి చూద్దాం.
ఓకే.
నెక్స్ట్ ఏం వేస్తా
నెక్స్ట్ బుద్ధుడు లాంటిదే ఒక మనిషిని ఇస్తావు.
ఇందులో దీంతో నీవు
తెలీదు.
గెస్ చేయాలి, ట్రై చేయబోయి.
ఎక్స్‌ప్రెస్
ముందే ఒపీనియన్కి రాదు.
ఫ్లైట్.
తెలియదు అనే వాళ్ళకి ఇక్కడ ఈ గదిలో అసలు ప్రవేశమే లేదు. అసలు మనమంతా తెలుసుకోవడానికి ఉన్నాం, తెలియదేంది
ఫ్లైట్ అని చెప్పబ్బా. అదే ఫ్లైట్ కూడా, దాన్ని ఫ్లైట్ కూడా వేయచ్చు.
ఏదో అలలు.
అసలు. అలలు అట్లుంటాయి అసలు.
ఏదో సుడిలాగా.
అసలు ఎంత కొండగొర్రె వ్యవహారం ఉందో చెప్తే అలా అలా అసలు
ఇది
ఫ్లైట్ వేయచ్చబ్బా.
రైటా?
ఇలా వస్తాయి. ఆ
నేను ఏం వేస్తారంటే
ఆయన పైన ఉండాలి
సుడిగాలి.
అరే నువ్వు ఎందుకు వేస్తున్నావు? అరే ఒక నిమిషం ఉండు. నేను ఏమంటుందంటే ఏం వేస్తావో ఏం వేస్తున్నావు గెస్ చేయన్నా. ఇంత పెద్దదిగా మొత్తం ఎడగొట్టింది. నువ్వు చెప్పురా త్రిముఖ.
ప్లేట్.
నువ్వు అరే ఏమే ఊరికే మీరు చెప్పినవన్నీ చేయొచ్చు, అది కూడా చేయొచ్చు.
యుఎఫ్ఓ.
అయితే నేను జస్ట్ ఇట్లా గ్లాస్ వేస్తాను.
అదే నువ్వు ఏదో చేస్తావు.
ఏదో చేయొచ్చు, చేయొచ్చు.
చేయొచ్చు.
ఇప్పుడు దీన్ని ఏం చేయొచ్చు చెప్పండి?
కప్పు పైన
చెవులు కింద చేసి మనిషి ఫేస్.
మనిషిని చేయొచ్చు. అంటే చూడు, అంటే పాసిబిలిటీ. దీన్ని ఏం చేయొచ్చు చెప్పండి?
మంచి కాఫీ కప్ లాగా దానికి వేడి పైన ఇట్లా
మంచి ఫ్లవర్ వాజ్ లాగా చేయవచ్చు.
కరెక్ట్. అంటే ఒక్క డ్రాయింగ్లో ఎన్నో డ్రాయింగ్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఇప్పుడు దీనికి ఇట్లా ఇట్లా అంటే ఓ మనిషి అయిపోయింది.
ఒక స్టాండ్ కూడా చేయవచ్చు.
మనిషి అయిపోయి
ఇప్పుడు ఇలా ఇలా పెట్టి ఇలా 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 పెట్టి
వినాయకుడు.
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 వినాయకుడు అయిపోయిండు. ఇప్పుడు ఇది కొంచెం పెద్ద చెవులు చేయాలి,
ఓకే.
ఓ
వినాయకుడు అయిపోయిండు.
ఓకే.
సో వినాయకుడు తర్వాత ఒక చిన్న హ్యాలో చేసి దీనికి ఇట్లా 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 అంటే డిజైన్ అయిపోయింది.
ఇట్లా పెట్టు.
సో మనం నిరంతరం ఆలోచిస్తుంటే మనకి విషయం అర్థమవుతుంది.
విషయం అర్థమవుతుంది.
కానీ వచ్చిన 2-3 డ్రాయింగ్స్ ఫైనల్ అనుకోకూడదు. We should keep on. ఇప్పుడు ఇది అయిపోయింది, దీన్ని చెరిపేస్తే కొంత అవుతుంది, యాడ్ చేస్తే కొంత. ఇప్పుడు ఇంత చెరిపేసినావు, ముందైతే సర్కిల్ అయితే అయింది అనుకుంటే ఇది గ్లోబ్ అవుతుంది, అనుకుంటే
అవును. అవును.
ఇంద్రధనుస్సు
అవుతుంది. ఇంద్రధనుస్సు అట్లుంటుందా? ఇది ఇంత సర్కిల్ ఎందుకు ఉంటుంది?
ఎట్లుంటది? ఇట్లా ఇట్లా రాదా?
అరే నువ్వు ఎప్పుడు చెరుపుతుంది అసలు?
అయ్యో నేను వేస్తున్నా, చెరపట్లే.
నువ్వు వేయకు చెప్పు. నేను
ఓకే ఓకే.
దాన్ని
ఏమన్నప్పుడే తెలియదు అంటుంది. ఇదొకటి. ఇప్పుడు నేను మళ్ళా ఒకసారి అదే సూర్యుడు.
సూర్యుడు,
ఇగ మనం దాన్ని ఏదన్నా చేసుకోవచ్చు.
ఇప్పుడు దాన్ని అందంగా మార్చాలంటే అంతే,
చంద్రుడు.
ఏదైనా నీ ఇష్టం.
ఏదైనా.
చంద్రుడు అంటే మొత్తం చుట్టుపక్కల బ్లాక్అవుట్ చేయి, చుక్కలు పెట్టు.
ఇక్కడ కొంచెం బ్లాక్ అవుట్ చేయాలి, చంద్రుడికి మచ్చలు ఉన్నాయి.
ఇది అది ఓకే, అది నీ ఇంటర్ప్రిటేషన్, అది ఓకే. సో ఎలాంటి మచ్చలైనా తీసేసేది ఫేర్ అండ్ లవ్లీ.
ఏ గ్లో అండ్ లవ్లీ ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు చూడు, ఒక విమానం వేయొచ్చు, కానీ విమానం ఎట్లుంటుందని తెలుస్తున్న కొద్దీ డ్రాయింగ్ బాగుంటుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే దానికి సంబంధించిన కొంచెం డీటెయిల్స్ నువ్వు జోడించగానే నీకు విమానం ఫీల్ వస్తుంది,
ఎయిర్ ఇండియా.
ఫీల్. ఆ!
లుక్ అండ్ ఫీల్. అట్లా
ఇంకంతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే రకరకాల.
చేయాల్సి. అందుకే ఇప్పుడు మనం చేసేదే ప్రాక్టీస్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకు వచ్చిందే పర్ఫెక్ట్ అని అనుకున్నావా నువ్వు మూసుకుపోతావు, నీ లైఫ్లో ఎదుగుదల లేదు.
లేదు. హ్మ్.
మనకు తెలుసు కొంత, దాన్ని ఇంకింత పాలిష్ చేద్దాం, ఇంకింత పాలిష్ చేద్దాం. ఇప్పుడు ఇదే అనుకుంటే
తిమింగలం.
వచ్చే ఫిష్. ఇప్పుడు నేను ఒక ఫిష్ చేస్తాను, మీరు కూడా ఒక ఫిష్ చేయండి. ఒక్కొక్కరు ఒకరు దీన్ని అర్థం చేసుకొని చేయండి, అడ్డగోలికి కాదు. ఇప్పుడు నువ్వు చేస్తుంటా. ఇంత చెప్పినా చూస్తుంది లేడు చూడు. నేను మొత్తం ఒక చిన్న ప్యాచ్ చెరిపేసిన. నువ్వు నేను చేసేదాన్ని నువ్వు చూస్తున్నావు అసలు.
ఓహో!
ఇప్పుడు చూడు, దాన్ని చెరిపేసిన, ఇట్లా
ఇదిగో.
ఆ!
చెరిపేసి చిన్న తోక పెట్టిన, పెట్టి చిన్న ఇట్లన్నా అంటే ఇసుక చెడిపేస్తే చేప అవుతుంది. ఇసుక నువ్వేం చేస్తున్నావు, గీత గీస్తున్నావు. ఆ ఆకారంలో చెడిపేయాలి. బాగుంది, వెరీ గుడ్, వెరీ గుడ్. దానికి చుక్క పెడితే ఒక చేప షేప్ వచ్చింది కదా. తర్వాత నీకు కొంచెం గ్రేడియన్స్ కావాలనుకో, ఒక చిన్న గ్రేడియన్స్ వచ్చేసింది అట్లా. వీడికి పేర్లు పెడదాం. ఇది అత్త చేప,
ఇది కోడలు.
ఇది మామ చేప,
కోడలు చేప.
ఇది చైల్డ్ ఇది.
చిన్న చేప, చిన్న పిల్ల చేపనా
ఆ!
ఒక కుంఫు పాండా. అంటే అదే
అది. ఇప్పుడు మన కథలో అది లేదు కదా.
ఇది కోడలు.
ఆ! ఓకే.
పాండా.
ఇది కూడా ఏది, ఇదా వెళ్ళిపోతుంది ఇక్కడికు కోడలు, ఏమో పని మనిషి.
ఆ! అదే మరి కోడలు అత్త తిట్టింది.
అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక కథ చెప్పి ముగిద్దాం.
ఆ!
సో వీళ్ళందరూ మంచిగా ఉన్నారు, ఫస్ట్లో కలుసుకున్నారు. ఆ తర్వాత అందరి మధ్యన గొడవైంది, అత్త వెళ్ళిపోయింది, మామ వెళ్ళిపోయిండు, చిన్నపిల్లలు బోర్డింగ్ స్కూల్ చేసారు, కోడలి పిల్ల వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇల్లంతా ఇప్పుడు పని మనిషి ఎంజాయ్ చేస్తుంది.
<laughs>
లాస్ట్ జరిగేది అదే.
అంతే కదా!
సో ఇప్పుడు లాస్ట్కి ఒక చిన్న డ్రాయింగ్ వేస్తా, రెండు డ్రాయింగ్స్.
హ్మ్.
ఇప్పుడు నేను చేసి సగం చెడిపేసిన, ఇది ఇన్ అండ్ యాంగ్.
ఆ!
ఇప్పుడు ఇది చెప్పండి, ఇది ఏం డ్రాయింగ్, దీనికి పేర్లు పెట్టండి చూద్దాం. What is this and what is this?
Yin and yang.
Correct. ఇంకా
చీకటి వెలుతురు.
Feminine, masculine.
పగలు రాత్రి, Correct.
పగలు రాత్రి.
పగలు రాత్రి, ఫెమినిన్, మంచి చెడు, జ్ఞానం అజ్ఞానం.
జ్ఞానం, అజ్ఞానం. అజ్ఞానం.
ఇప్పుడు నేను దీంట్లో ఒక గీత గీసిన, ఎగ్జాక్ట్లీ ఇదే గీత ఇప్పుడు డార్క్ వేస్తున్నా,
హ్మ్.
కౌంటర్.
ఓకే. కౌంట్.
తర్వాత దీనికి వేసిన, ఎయ్ అంటే నాకు అట్లా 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 గీత పడాలి, నువ్వు బండగా వేయకూడదు.
ఏదో
అంతే, అంత ఎత్తు అసలు గీతనే ఒకసారి జరుగు దగ్గర నుంచి
అరే! దగ్గర నుంచి ఇట్లా. దగ్గర నుంచి. ఆ! దగ్గర నుంచి.
ఆహా!
ఒత్తు వదిలేసి.
వస్తుంది.
ప్రాక్టీస్.
ఇది అయిపోయింది.
హ్మ్.
తర్వాత దీని చుట్టూ ఇట్లా ఇట్లా ఉంటా, ఇట్లా చుక్కలు ఊరికి ఇట్లా చేయడు ఇట్లా అంటే చుక్కలు పడతాయి. ఇంత కిందికి ఉంటాయి ఆకులు, పైన ఉంటాయి.
ఓకే. హ్మ్.
పైన కింది పక్క ఉంటే ఆకులు అన్నారు.
రాలిపోతున్నాయి.
ఇది అంటే నేను ఆకులు అనుకోలే. ఊరికే 5 చుక్కలు.
రాలిపోతున్నాయి అవి.
ఏదో సినిమా టైటిల్ బాగుంది, కింది పక్క ఉంటే ఆకులు అన్నారు. ఇది అట్లా పెట్టకూడదు, ఇది మొత్తం ఇట్లా ఇసుక.
ఇది ఇటు చేయాలి.
ఇప్పుడు దానికి ఆపోజిట్ కదా,
లైట్ లైట్.
లైట్. ఆ!
వేస్తే నీకు వచ్చేసింది.
ఇది పగలు చెట్టు, రాత్రి
రాత్రిపూట అదే చెట్టు
ఓహ్!
మళ్ళీ ఏమో చేసిండు అప్పుడే.
రాలే ఆకులు.
చిన్నది.
కింది పక్క ఉండే ఆకులు ఉండవని చెప్పిన నేను, చెప్పినా కూడా అట్లనే తేజ చేస్తా.
రాత్రే ఉంటాయి. కింది పక్క పొగలు కూడా ఉంటాయి.
పరమానందం శిష్యులలో ముగ్గురుంటేనే ఇట్లుంది.
ఇద్దరు ఉన్నాం.
కింది పక్కన ఏముంటాయి?
ఏమున్నాయమ్మా ఆకులు రాలిపోతున్నాయి.
అది అంతవరకే, ఇంకంతకంటే
రాలిపోతున్నాయి.
అయిపోయింది ఆ జోక్.
అయిపోయింది జోక్. సో లాస్ట్కి ఒక స్టేట్మెంట్ రాస్తా, ఆ తర్వాత ముగిద్దాం. Keep learning.
Yes. Keep it up. Keep it up.
Keep smiling.
Thank you Risa, మాకు డ్రాయింగ్ నేర్పినందుకు.
Keep smile.
నువ్వు చాలా పెద్ద డ్రాయర్వి.
నేను డ్రా వేస్తున్నా.
చిన్న డ్రాయర్.
మేము చిన్న డ్రాయర్లు, మేము బేబీ డ్రాయర్లు.
మేము బేబీ డ్రాయర్స్.
చిన్న డ్రాయింగ్ వేస్తాను, గెస్ చేయండి. ఇప్పుడు ఇదేంది? ఇదేం చెప్పండి?
చెడ్డి.
చెడ్డి కదా. నువ్వు నీకేం కనిపిస్తుంది?
రీసా డ్రాయర్.
ఇది అట్లా బుక్ ఫోల్డ్ చేసేదాన్ని అనుకో.
కనిపిస్తుంది, వెరీ నైస్. నీకు అంటే నీ దృష్టి మారే కొద్దీ చెడ్డి చెడ్డిగా కనబడదు అది, అనుకుంటే
ఆ!
హ్మ్.
మసిగుడ్డ కూడా అవుతుంది.
హ్మ్.
అవును.
అంటే నేను చెప్పేది ఏది తప్పు రైట్ అని కాదు, మన దృష్టి మారాలి, పర్సెప్షన్ మారాలి.
కాదు. జస్ట్ ఓ టవల్‌ని ఫోల్డ్ చేస్తే కూడా అట్లా
ఇంకేదైనా వస్తువు ఫిక్స్ చేయి.
బిస్కెట్, కొంచెం తిన్న బిస్కెట్ చిన్న.
అట్లా
బీ కనిపిస్తుంది నాకు ఇటు నుండి.
స్వెట్.
బి.
Very good. ఇది కొంచెం అచ్చి బాత్ అంటే నువ్వు అన్నీ చెప్పిన దాంట్లో కొంచెం మోర్ క్లోజ్గా ఉంది.
మోర్.
తర్వాత
ఫ్లవర్ వాస్
ఏదైనా చేయొచ్చు. I mean to say do anything.
చేయొచ్చు.
అందరికీ టాటా, బాయ్ బాయ్.
Bye bye.
మళ్ళీ ఒక ఆసక్తికరమైన లెసన్, అంటే ఇదేదో టెస్ట్ మాత్రమే ఇది.
Test.
Next మనం కథలు చెప్పుకుందాం ఈ వీడియోలో.
స్టోరీస్ చెప్పుకోవచ్చు.
అంటే serious motivational stories, inspiration stories, Anil Ambani story, Anil Ambani కాదు, ధీరుభాయ్ అంబానీ స్టోరీ. అంటే ఎనీ పర్సన్ ఎవడైతే లైఫ్లో కొంత వర్క్ చేశాడో ప్రాపంచికంగానో లేకపోతే ప్రకృతి పరంగానో, ఒక యోగి కావచ్చు, ఎవరైనా.
ఎన్ని హ్మ్.
కాకపోతే మనకు తెలిసిన వ్యక్తులు అంటే ఈజీగా చూస్తారు.
ఇవి చూస్తాం. హ్మ్.
ఇప్పుడు ఎవరో మనం వేరే వ్యక్తి పేరు చెప్తే పట్టించుకోరు.
హ్మ్. అవునవునవును.
అదర్వైజ్ అందరికీ కథలు ఉన్నాయి, అందరికీ లైఫ్.
అంటే స్టోరీలో అది డెప్త్ ఉంటే ఎవరికైనా కనెక్ట్ అవుతుంది.
అంతే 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 అంతే.
హ్మ్.
చలో మళ్ళీ బాయ్.
బాయ్.
బాయ్.